హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. నేను ఇవాళ రేగుపండు వడియాలు చూపిస్తున్నాను అండి. చాలా టేస్టీగా హైజెనిక్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. అది ఈవెన్ రోలు రోకలి కూడా అవసరం లేదు, మిక్సీతోటే చేసుకోవచ్చు. ముందుగా రేగుపళ్ళు తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. అవి మీకు ఏ అవైలబుల్గా ఉంటే అవే తీసుకోండి. నాకు ఇక్కడ అవైలబుల్గా నాటుకాయలే దొరికాయి అనమాట. నేను టూ బ్యాచెస్లో చేశాను అనమాట. ఇది ఫస్ట్ చేసినప్పుడు దీన్ని మనం వడియాలా కాకుండా మంచిగా రెండు రోజులు ఎండబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకొని మంచిగా ఐస్ క్రీమ్లో తిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూసారా ఎంత డస్ట్ ఉందో. ఫస్ట్ టైం క్లీన్ చేసినప్పుడు, సెకండ్ టైం కూడా క్లీన్ చేసి తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం వీటిని శుభ్రం చేసుకోవాలన్నమాట. ఎలా అనుకుంటున్నారు, పైన ముచ్చుకు తీసేయాలి. ముచ్చుకు తీసేసిన తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలండి, ఎందుకంటే వీటిలో ఎక్కువ పురుగు ఉంటుందన్నమాట. గింజ వేరేగా పై తొక్క వేరేగా తీసి సపరేట్గా చేసుకోవాలన్నమాట నేను. అప్పుడే మనకి మిక్సీలో వేసినప్పుడు గింజ ఎక్కువగా నలగకుండా ఉంటుంది. ఇలా సపరేట్ చేసుకోండి విడివిడిగా. రేగుపళ్ళు కంపల్సరీ ప్రతి కాయ చూసుకోవాలండి, ఎందుకంటే పురుగు ఉంటుందన్నమాట. పురుగున్న తీసేసుకొని మంచివి ఏరుకొని పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలా సపరేట్ చేశాను నేను తొక్కలు గింజలు విడివిడిగా. ఇవి శుభ్రం చేయటం టైం ప్రాసెస్ కానీ కానీ మనకి ఇవి వన్ ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటుందండి, అస్సలు పాడవ పాడవు అనమాట. వీటికి కావాల్సినవి పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, బెల్లం, మనం శుభ్రం చేసి పెట్టుకున్న రేగిపళ్ళు. అంతే, చాలా సింపుల్ తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. ముందుగా మిక్సీలో పచ్చిమిర్చి వేసుకోండి, అందులోని కొంచెం అంత జీలకర్ర, అలాగే కొంచెం ఉప్పు, వన్ స్పూన్, చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్ కాదు. ఒకటి కాయ తీయగా ఉంటుంది, ఒకటి వగరుగా ఉంటుంది, అందుకే నేను క్వాంటిటీస్ చెప్పట్లేదు అనమాట. పావు కేజీ బెల్లం అండి, పావు కేజీ బెల్లం కూడా వేసేసాను. మాది రోడ్ సైడ్ ఇల్లు రావడం వల్ల మనకి బాగా డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట, బళ్ళు వెహికల్స్ వెళ్ళినప్పుడు అయ్యి. బెల్లం కూడా వేసేసుకొని, sorry for the disturbance, mixie పెట్టేసుకోవాలండి. చూసారా, మెత్తగా మిక్సీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం సపరేట్ చేసుకున్న రేగిపండు తొక్కలండి, ఈ తొక్కలే ముందు చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి గుజ్జు గుజ్జుగా సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట. ఇది చూసారా, గ్రైండ్ చేసేసిన తర్వాత మెత్తగా, ఆ తర్వాత నేను గింజలు వేసాను. గింజలు వేసి on and off on and off చేసుకుంటూ చేసుకోవాలి, కానీ ఎక్కువగా అదే విధంగా చేస్తే మిక్సీ గిన్నె పాడైపోతుంది. అలాగే ముక్కలు ఎక్కువైపోయినాయి అనుకోండి, మనకి తినడానికి అంత కన్వీనియంట్గా ఉండవు, ఎక్కువ నాలుకకి బుగ్గకి గీసుకుంటాయి అన్నమాట. ఇలా మిక్సీ పెట్టేశాను కదా. ఇప్పుడు ఇది మనకి ఒక ఫైవ్ మినిట్స్లో రంగు కలర్ చేంజ్ అయిపోతుందండి. అది ఏం రీజన్ అనేది నాకు తెలీదు.
ఇలా పళ్ళెంలో కానీ కంచంలో కానీ వేసి ఎండబెట్టేసుకోవాలి ఒక టూ డేస్. మనం వడియాలు పట్టాలన్నా టూ డేస్ ఎండలో పెట్టాలి. లేదు మనం ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తిందామన్నా కూడా టూ డేస్ ఎండలో కంపల్సరీ పెట్టాలండి. అప్పుడే మనకి అందులో వాటర్ కంటెస్ట్ అంతా పోయి నిల్వ ఉంటుందన్నమాట. చూసారా, మంచి ఎండలో పెట్టాను నేను, బాగా ఎర్రటి ఎండలో. మినిమం మనకి వడియాలు పెడితే ఒక వారం రోజుల వరకు ఎండాలండి వడియాలు చేశాక. నేను అది కూడా చూపిస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ప్రత్యేకంగా రోలు రోకలు ఏం అవసరం లేదండి, మిక్సీలోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది నేను సెకండ్ టైం చేసిన వీడియో క్లిప్ అండి. సేమ్ అదే ప్రాసెస్లో చేసుకున్నాను. దీన్ని కూడా టూ డేస్ ఎండలో పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చిన్న చిన్న వడియాలాగా స్టీల్ పళ్ళెంలో అయితే ఎండకి ఏ ప్రాబ్లం ఉండదు. కవర్ అయితే కెమికల్ అంతా మనకి ఫుడ్కి అడాప్ట్ అవుతుంది అనేది ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇలా స్టీల్ పళ్ళెంలో అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. స్టీల్ పళ్ళెం ప్లేట్స్లో అయితేనే మనకి హైజీనిక్గా ఉంటాయి. ఇలా మంచిగా వడియాల కింద పెట్టేసుకోవడమే అండి. ఇవి ఎండడానికి మినిమం ఒక వారం రోజులు పడుతుంది పూర్తిగా డ్రై అవటానికి, అసలు జిగురు లేకుండా. కానీ ఇవి మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. మీలో ఎంతమందికి ఇవంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ప్రత్యేకంగా నా కోసమే చేసుకున్నాను ఇవి. వడియాలు పెట్టాక కొంచెం మిగిలిపోయింది కదండి, దాన్ని ఈ విధంగా నేను ప్లా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను. మనం స్టీల్ బాక్స్లో పెట్టకూడదండి, బాక్సు తినేస్తుంది అనమాట. ఇందులో ఉన్న పులుపు కానీ బెల్లం కానీ వీటి వల్ల అనమాట. అందుకే స్టీల్ బాక్స్ మాత్రం యూజ్ చేయకూడదు స్టోర్ చేసుకోవడానికి. చూసారా, ఒక వారం రోజులు ఎండిన తర్వాత అసలు అంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం బయట కొనుక్కున్న టేస్ట్లానే ఉంటే, ప్లస్ మనం హైజెనిక్గా కూడా ఇంట్లో మన చేతులతో చేసుకుంటాం కాబట్టి ఎటువంటి టెన్షన్ ఉండదన్నమాట. చూసారు కదా, నేను ఎండబెట్టిన ఈ క్వాంటిటీ వచ్చినాయి అనమాట. కొంచెం ఎండబెట్టాను, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్గా యూస్ఫుల్గా ఉంటుందని. ఎవరికైనా బయటికి వెళ్ళినప్పుడు ట్రావెల్స్లో, అలాగే వేసవకాలం మనకి దావత ఎక్కువ అనిపించినప్పుడు ఒక టూ కొంచెం ఒక్కొక్కటి తింటూ ఉంటే మనకి వాటర్ దావత తగ్గుతుందండి. చూసారా, ఇది ఐస్ క్రీమ్లా అయిపోయింది. చూసారా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది ఓన్లీ డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలండి. మనం తినాలనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ పైన బయట పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో, ఇది చాలా బాగుంటుందండి. చూసారు కదా, అంతే, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. అన్నట్టు మర్చిపోయానండి, మనం ఇది మిక్సీ పెట్టినప్పుడే బెల్లము, ఉప్పు, తీపి, కారం అన్నీ కూడా చూసుకొని అప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంతని మనం చెప్పలేము, కాయ టేస్ట్ని బట్టి ఉంటుంది. Bye bye.